హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు, లంకకు బోయి రాగల ధీరుడు, మహిమోపేతుడు శత్రుఘర్షణుడు, జాంబావదాది వీరులందరినీ ప్రేరేపింపగా సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకి మాత జాడ తెలుసుకొను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెద సీతారామ కథానే, పలికెద సీతారామ కథ. శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు, లంకకు బోయి రాగల ధీరుడు, మహిమోపేతుడు శత్రుఘర్షణుడు, జాంబావదాది వీరులందరినీ ప్రేరేపింపగా సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకి మాత జాడ తెలుసు.